లింకుల పట్ల అప్రమత్తంగా ఉండాలని హైదరాబాద్ పోలీసులు ప్రజలకు కీలక హెచ్చరికలు జారీ చేశారు. గుర్తు తెలియని నంబర్ల నుంచి వచ్చే కాల్స్, మెసేజ్ల్లో వచ్చే లింకులపై క్లిక్ చేస్తే మీ వ్యక్తిగత సమాచారం, బ్యాంక్ వివరాలు సైబర్ నేరగాళ్ల చేతిలోకి వెళ్లే ప్రమాదం ఉందని తెలిపారు. ప్రైజ్ గెలిచారు, కేవైసీ అప్డేట్ చేయాలి, పార్సల్ ఆగిపోయింది, అకౌంట్ బ్లాక్ అవుతుంది అంటూ వచ్చే మెసేజ్లు ఎక్కువగా మోస మోసపూరితమైనవినని పోలీసులు స్పష్టం చేస్తున్నారు. అటువంటి లింకులు వచ్చిన వెంటనే ఓపెన్ చేయకుండా డిలీట్ చేయాలని, అనుమానాస్పద కాల్స్కు స్పందించవద్దని సూచించారు. ఏదైనా మోసం జరిగితే వెంటనే వన్ నైన్ త్రీ జీరో నెంబర్కు కాల్ చేయాలని లేదా cyber crime dot gov dot ఇన్ను వెబ్సైట్లో ఫిర్యాదు చేయాలని తెలిపారు. సైబర్ నేరాలపై అవగాహన పెంచుకుంటే మన డబ్బు, మన సమాచారం సురక్షితంగా ఉంటుందని హైదరాబాద్ పోలీసులు ప్రజలకు సూచిస్తున్నారు. మీకు కూడా ఇలాంటి అనుమానాస్పద లింకులు వచ్చాయా? మీ అవ మీ అనుభవాన్ని కామెంట్లో తప్పక చెప్పండి. Bureau report, A twenty four News, Hyderabad.